Hello friends, welcome to my channel Raji Kalyan nine four double eight. Coconut మిల్క్తో నేను ఓట్స్ పుడ్డింగ్ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ప్రతి వీకు కోకోనట్ నేను అంటే దేవుడికే కొడతాం కదా, ఒక వారం లడ్డు, ఒక వారం రైసు అలా చేస్తున్నా. ప్రతిసారి అయ్యేవని చెప్పి నేను ఈసారి కోకోనట్ మిల్క్ తీసుకున్నాను. అంటే మిక్సీ జార్లో మనం కోకోనట్ కోసేసి పీసెస్గా కట్ చేసి మిక్సీ పట్టేసుకుని మనం వడకొట్టేసేసుకుంటే మిల్క్ వచ్చేస్తుందండి. ఒక గ్లాస్ మిల్క్ వచ్చింది నాకు. నాకైతే కరెక్ట్గా సరిపోయింది కోకోనట్ మిల్క్. ఒక్క చిన్న కాయేనండి వచ్చింది. నేను ఇలాగ గ్లాస్ జార్లో ఓట్స్ నానబెట్టి నైటే నానపోసేసానండి. బాదం పప్పులు మాత్రం విడిగా నానపోస్తాను. మిగిలిన ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్, జీడిపప్పు, డేట్స్, చియా సీడ్స్, ఓట్స్ అన్నీ వేసేసి మిల్క్ పోసేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేసానండి ఓవర్ నైట్. ఇదైతే వాల్నట్స్ కూడా వేసానండి. ఇదైతే ఏమైందంటే చాలా చాలా హెవీగా ఉందండి నాకైతే. నేను మార్నింగ్ టెన్కు ఏమి తిన్నాను, అసలు ఈవినింగ్ ఫోర్ వరకు ఆకలి వేయలేదండి. అసలు ఎంత హెవీగా ఉందంటే అంత హెవీగా ఉంది. నేనైతే ఫోర్ వరకు అసలు ఏం తినలేదు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇలాగా మీరు ఆఫీసులకి వెళ్ళే వాళ్ళైనా, డైట్ చేసే వాళ్ళైనా ఇలాగ హెల్దీగా తినండి. ఆకలి కూడా త్వరగా వెయ్యదు. నేను ఇంకా దానిమ్మకాయ గింజలు ఉంటే దానిమ్మకాయ వేసుకుని తినేసేసానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. కోకోనట్ మిల్క్ ఫెర్మెంట్ అయింది తింటే మనకి గట్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇలాగ వీక్లో టూ టైమ్స్ నేను సద్దన్నము, ఇంకో టూ డేస్ ఓట్స్ పుడ్డింగ్, ఇంకో టూ డేస్ పెసరట్టు కానీ, సండే ఒక్కరోజు మాత్రం మనకి నచ్చిన ఏ టిఫిన్ అయినా సరే తీసుకోవచ్చండి. ఇలాగ హెల్తీగా తీసుకుంటే మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. కోకోనట్ ఓట్స్ పుడ్డింగ్ టేస్ట్ అయితే చాలా బాగుంది. డైట్ చేసే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. Please like, subscribe my channel.